హాయ్ అండి అందరికీ. ఈ మధ్యకాలంలో చాలామందికి చింతపండుతో చేసిన వంటలు తినటానికి పెద్దగా ఇష్టపడటం లేదండి. గ్యాస్ ప్రాబ్లం వస్తుందని రకరకాల కారణాలతోటి చింతపండుకి రీప్లేస్మెంట్గా నిమ్మకాయ, మామిడికాయ లాంటివి వాడుతూ ఉంటారు. కూరలకి టేస్ట్తో పాటు మంచి గ్రేవీ రావాలంటే మామిడికాయ మంచి ఆప్షన్ అని చెప్పాలండి. కానీ మామిడికాయలు వేసవి కాలం తప్ప అన్ని సీజన్లో ఎక్కువగా దొరకవు కాబట్టి ఎక్కువగా విరివిగా దొరికినప్పుడే సంవత్సరం పాటు ఎలా స్టోర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తానండి. మంచి పుల్లటి మామిడికాయలు తీసుకొని తొక్క తీసేసి తురుముకోవాలి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని తురుముకొని రెడీ చేసుకోవాలండి. కొందరికి ఇలా తురమడం కంటే పేస్ట్లా చేసుకోవచ్చు కదా అని ఆలోచన రావచ్చు. కానీ దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం కాబట్టి పేస్ట్ చేసినట్లయితే ఫ్రిడ్జ్లో రాయిలా అయిపోతుందండి. మనం యూస్ చేసుకునేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అదే ఇలా తురుముకున్నట్లయితే మనం ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసుకున్నప్పుడు ముక్కల్లాగా చక్కగా కట్ అవుతుందండి. ఇలా తురుముకున్న దానిని జిప్లాక్ బ్యాగ్లో వేసుకోవచ్చండి, లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో అయినా స్టోర్ చేసుకోవచ్చండి. దీన్ని ఈ విధంగా జిప్లాక్ బ్యాగ్లో వేసుకున్న తర్వాత దీన్ని సీల్ చేసుకోవాలండి. సీల్ చేసుకున్న తర్వాత మనకు కావలసిన షేప్లో ముందే ఆనవాళ్ళు పెట్టుకోవాలి. లేదంటే ఇవి బిగుసుకున్న తర్వాత ఇదంతా బయటకు తీసి ముక్కలు కట్ చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో ఇలా చక్కగా ఫిల్ చేసుకున్న తర్వాత గాలి లేకుండా సీల్ చేసి చాకుతో మనకు కావలసిన సైజులో ఆనవాళ్ళు పెట్టుకోవాలండి. మనకి కూరకి ఎంత పులుపు సరిపోతుందో దాన్ని బట్టి కావలసిన సైజులో ఆనవాళ్ళు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత వీటిని నార్మల్ ఫ్రిడ్జ్లో కాకుండా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఇక్కడ ఒకరోజు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా చక్కగా గట్టిగా బిగుసుకుపోతుంది. వాటిని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చండి. ఇవి డీప్ ఫ్రిడ్జ్లో ఐస్లా గడ్డ అయిపోతాయి కాబట్టి దాదాపు తొమ్మిది నెలల నుండి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో తీసిన తరువాత మనకు కావలసినంత ముక్కలు తీసుకొని మిగిలింది నార్మల్ టెంపరేచర్లోకి రాకముందే ఐస్ గడ్డలా ఉండగానే మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అయితే ఇలా స్టోర్ చేసుకోవడం కోసం వాడే మామిడికాయలు మరీ ఎక్కువ రసాలు ఊరేవి కాకుండా కొంచెం గట్టిగా పుల్లగా ఉండేవి మాత్రమే వాడుకోవాలి. లేదంటే మనం తురిమేటప్పుడు బాగా నీరు వచ్చేసి స్టోర్ చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చింతపండుని వాడటం ఇష్టం లేని వాళ్ళకి సంవత్సరం పాటు ఎంతో బాగా ఉపయోగపడే ఈ మామిడికాయ స్టోరేజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. సో ఈ విధంగా మనం స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పులోకి, కూరల్లోకి దీనిని వాడుకోవచ్చండి. మీకు కనుక నచ్చితే మీరు కూడా ఈ ప్రాసెస్లో స్టోర్ చేసుకోండి. Thank you for watching this video friends.